విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో three B H K four B H K flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
దీంట్లో ఇంకో డైమెన్షన్ ఏంటంటే సార్, మనం చూసుకుంటే ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా కేటీఆర్తో కానీ బీఆర్ఎస్తో కానీ చాలా అంటకాగారు. అదంతా మనందరికీ తెలుసు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ వస్తుంది అనుకోలేదు, లేకపోతే కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేయలేదు. అలాగే కాంగ్రెస్ వచ్చినాక కూడా వీళ్ళకి ఏంటంటే ఎక్కడో కేటీఆర్ మీద ఉన్న ప్రేమ, సో దాన్ని బీఆర్ఎస్ని ఎలా విమర్శించాలి? ఇందులో మనం చూసుకుంటే నాగార్జున గారిది ఎన్ కన్వెన్షన్ కూలగొట్టారు. ఎన్ కన్వెన్షన్ కూలగొట్టినప్పుడు ఎవరు కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. సో నాగార్జున కూడా అప్పుడు ఏమీ మాట్లాడలేని పరిస్థితి. సో వీళ్ళందరికీ ఇది ఒక అవకాశం దొరికింది అనుకోవాలి సార్. ఎందుకంటే బీఆర్ఎస్ మీద ఉన్న ప్రేమను చూపించుకోవడానికి కానీ, ఎన్ కన్వెన్షన్ అని, లేకపోతే మిగతా అన్ని హైడ్రా ప్రాజెక్ట్తో వీళ్ళు కూల్చేస్తున్న అక్రమ కట్టడాలు కూల్చేస్తున్నారని కానీ, వీటన్నిటి మీద ఆక్రోశం చూపించుకోవడానికి ఇది ఒక వేదికగా దొరికిందేమో అనిపిస్తుంది. దీనికి ఏమంటారు సార్?
అంటే ఇక్కడ జరిగేది ఏంటి అంటే, మనం గతంలో చూసాం, ఆ అంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత బాలీవుడ్ నుంచి అలాగే జాతీయ స్థాయిలో కొంతమంది కళాకారులు, కొన్ని వర్గాల అంటే నిపుణులు ప్రభుత్వాల నుంచి వాళ్ళకి దక్కిన అవార్డుల్ని రిటర్న్ చేయడం అనేది ఒక ట్రెండ్ మొదలు పెట్టారు ఒక టైంలో. అంటే నరేంద్ర మోడీ గారి పట్ల వ్యతిరేక భావంతో. అట్లాంటి సందర్భంలో అమీర్ ఖాన్ ఆ రోజుల్లో నాకు ఇండియాలో ఉండాలంటేనే భయం కలుగుతుంది అంటే ఏంటంటే, మేం కూడా వీళ్ళతో భుజం కలుపుతున్నాం, మేం కూడా మా స్పందన తెలియజేస్తున్నాం అని చెప్పని ఆ ఎలైట్ పీపుల్ గా చలామణి అవ్వటానికి అత్యుత్సాహ ప్రదర్శన చేస్తా ఉంటారు. మరి అప్పటి నుంచి ఇప్పటికీ అమెరికాన్ ఇండియాలోనే ఉన్నాడే, అమెరికన్ కుటుంబానికి ఏం ప్రాణానికి ఏం ముప్పు రాలేదే, అమెరికన్ భార్య విదేశాలకు వెళ్ళిపోదాం మనము అని చెప్పని ఆందోళన చేస్తే నిద్ర కూడా పోవట్లేదని చెప్పని భయాన్ని వెలిపుచ్చిన అమెరికాను అప్పటి నుంచి ఇప్పటికీ ఇండియాలోనే కొనసాగుతూనే ఉన్నాడు కదా, సినిమాలు చేసుకుంటానే ఉన్నాడు, కోట్లు కోట్లు సంపాదించుకుంటానే ఉన్నాడు, అతని ప్రాణాలకు వచ్చిన ముప్పేం లేదు. కానీ ఏంటంటే ఇది ఒక ఫ్యాషన్, ఒక ట్రెండ్. అంటే నలుగురు మద్దతు తెలుపుతా ఉన్నారు కాబట్టి ఆ నలుగురితో పాటు మనం కూడా ఇక్కడ ట్వీట్ వేయకపోతే మనం వెనకబడిపోతామేమో అని చెప్పని ఒక అత్యుత్సాహ ప్రదర్శన, అంతే తప్ప నిజంగా బాధితులుగా మారిన అందరి పక్షాన అదే సంఘటిత శక్తిని ప్రదర్శించగలిగే ధైర్యం, అటువంటి చిత్తశుద్ధి, అటువంటి నిజాయితీ ఉంటే నేను ఇందాక ప్రస్తావించినట్టుగానే రామ్ విషయంలో స్పందించాలి, నాని విషయంలో స్పందించాలి, Pawan Kalyan గారి విషయంలో స్పందించాలి, భువనేశ్వర్ గారి విషయంలో స్పందించాలి, బ్రాహ్మణి విషయంలో కూడా స్పందించాలి. వాళ్ళు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కుటుంబ సభ్యులే కదా. బ్రాహ్మణి స్వయాన బాలకృష్ణ గారి కుమార్తె కదా, భువనేశ్వర్ గారు స్వయాన ఎన్టీ రామారావు గారి కుమార్తె, బాలకృష్ణ గారు సోదరు కదా, Pawan Kalyan గారు స్వయాన హీరో కదా. మరి ఈ రోజు ఇవాళే జరిగింది Pawan Kalyan గారి కుమార్తెల గురించి ట్రోలింగ్.
అన్
వీటి గురించి ఎక్కడా మాట్లాడరు. వీటి గురించి స్పందన తెలియజేసి నిజంగానే బాధితులు అందరి పక్షాన్ని నిలబడే పని అయితే ఇవాళ సమంత నాగార్జున పట్ల ఎంత సంఘటితంగా నిలబడ్డారో అంతటి యూనిటీ మిగిలిన వారి పక్షాన్ని కూడా ప్రదర్శిస్తే అప్పుడు నిజంగానే వీళ్ళందరూ కలిసికట్టుగా ఉన్నారు.
అదే
ఎవరిలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే, అంటే తేనె తుట్టి మీద ఒక రాయి విసిరితే అన్ని తేనెటీగలు కలిపి ఆ రాయి విసిరిన ఎట్లా వెంటాడతాయో ఆ స్థాయిలో వెంటాడి వాళ్ళ సంఘటిత శక్తిని ప్రదర్శిస్తారని చెప్పని మనం కూడా విశ్వసించడానికి ఉంటది. కానీ నేను ముందే చెప్పా, వీళ్ళందరూ సెలెక్టివ్ గా కొన్ని సందర్భాల్లో మాత్రమే స్పందిస్తారు తప్ప అన్ని సందర్భాల్లో స్పందించే అంతటి విశాల హృదయము దృక్పథం వాళ్ళకి లేదు.
యా ఇంకొకటి సార్, అంటే ఇప్పుడు నేను నందమూరి కుటుంబానికి వస్తున్నాను. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే నందమూరి కుటుంబం, ఆయన నందమూరి అండతోనే ఈ రోజు ఈ స్థాయిలో కూడా ఉన్నారు. వాళ్ళ మధ్య ఏదైనా ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే భువనేశ్వర్ గారు అన్నారో, అంటే ఇది ఇది కూడా మనకి సోషల్ మీడియా నుంచి వస్తుంది కానీ లేకపోతే తెలుగుదేశం అభిమానుల నుంచి, కామన్ ఆడియన్స్ నుంచి వచ్చే క్వశ్చన్ సార్. ఆ రోజు భువనేశ్వర్ గారి మీద అనుకున్నంతగా స్పందించలేదు. భువనేశ్వర్ గారి మీద ఏదో అంటే స్పందించాలని మనం ముభావంగా స్పందించారు. కానీ ఈ రోజు మాత్రం నాగార్జున గారు అడగగానే మరి ఏంటో సమంత గారి మీద మాత్రం వెంటనే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయిన విధానం కూడా చాలా అగ్రెసివ్గా ఉందన్నమాట. సో ఆ రోజు ఎందుకు రెస్పాండ్ అవ్వాలా, ఈయన ఈ రోజు ఎందుకు రెస్పాండ్ అయ్యాడు అంటే నిజంగా నందమూరి కుటుంబంలో ఉన్న గొడవలు కావచ్చు, లేకపోతే లేకపోతే ఆయనకి YSRCP తో ఉన్న సాన్నిహిత్యం కావచ్చు ఇక్కడ కనపడుతుంది అని అంటా ఉన్నారు సార్. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అంటే ఇవాళ తమ మూలాల్ని మర్చిపోయిన జూనియర్ ఎన్టీఆర్, ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ హీరోగా ఎస్టాబ్లిష్ అయితే అయి ఉండొచ్చు ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాల తర్వాత. కానీ అతను హీరోగా ఆరంగేట్రం చేసిన రోజు అతను ఎన్టీ రామారావు గారి మనవడు అన్న ఒక కారణంతో ఆ రోజు రామోజీరావు గారైనా అశ్విని దత్ వంటి వారు ముందుకొచ్చి సినిమాలు తీశారు. కేవలం కేవలం అంటే కేవలం తనేదో అప్పటికి ప్రూవ్ చేసుకోవాలా, తను ఎప్పుడో బాలనటుడుగా ఎంఎస్ రెడ్డి గారి రామాయణం సినిమాలో నటించున్నాడు తప్ప ఆ తర్వాత తనని హీరోగా పరిచయం చేసింది రామోజీరావు గారు. రామోజీరావు గారైనా అశ్విని దత్ గారైనా ఆ రోజు సుబ్బు, ఆంధ్రుడు, ఆంధ్రావాల, అశోకు అటువంటి సినిమాల్లో తను చాలా లావుగా ఉండేవాడు. అయినా సరే ఆ సినిమాలకు ఓపెనింగ్స్ వచ్చాయి అని అంటే ఎన్టీ రామారావు గారి మనవడుగా మొట్టమొదటగా ఎన్టీ రామారావు గారి అభిమానులు, Telugu desam Party శ్రేణులు తను ఓన్ చేసుకోబట్టే ఆ సినిమాలకు ఓపెనింగ్స్ వచ్చాయి. తర్వాత ఆది హిట్ అయిన తర్వాత, స్టూడెంట్ నెంబర్ హిట్ అయిన దగ్గర నుంచి తర్వాత తర్వాత చాలా ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా ఇవాళ తను నిలదొక్కుకోగలిగాడు అని అంటే ఆ రోజు ఎస్టాబ్లిష్ అయిన ప్లాట్ఫామ్ ప్రాతిపదికగానే. కానీ ఎస్, ఖచ్చితంగా Telugu desam Party తోటి తను విభేదించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నది వాస్తవం. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల నాటికి Chandrababu naidu గారు అరవై ఎనిమిది సంవత్సరాలు, నాకు తెలిసి రెండు వేల పన్నెండో సంవత్సరం అంటే ఆ అరవై రెండు సంవత్సరాల వయసులో పన్నెండు సంవత్సరాల క్రితం ఆయన రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కిలోమీటర్ల పాదయాత్ర చేసిన సందర్భంలో కూడా ఒక ఐదు నిమిషాలు కూడా తను Chandrababu naidu గారి కోసం కానీ Telugu desam Party కోసం కానీ టైం కేటాయించలేదు. అయినా సరే ఆ ఎన్నికల్లో Telugu desam పార్టీని ప్రజలు ఆదరించారు. తర్వాత తర్వాత మీరు ప్రస్తావించిన భువనేశ్వర్ గారి అంశం ఒకటే కాదు, జగన్మోహన్ రెడ్డి ద్వారా ఎన్టీ రామారావు గారి ద్వారా ఎస్టాబ్లిష్ చేయబడ్డ ఎస్టాబ్లిష్ చేయబడ్డ హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీ రామారావు గారి మరణం తర్వాత వారి పేరు పెడితే దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెట్టిన పేరుని రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీ రామారావు గారి పేరు తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టిన సందర్భంలో కూడా, అంటే ఆఖరికి వైసీపీ పార్టీలో అధికార భాషా సంఘ అధ్యక్షుడిగా ఉన్న యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు ఆ పదవికి రాజీనామా చేశారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ స్పందన చూసాం మనం.
అవును,
వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎన్టీ రామారావు గారిని పోల్చి చూపిస్తా ట్వీట్ పెట్టి విమర్శలు మరింతగా పోగు చేసుకున్నాడు. అదే సందర్భంలో భువనేశ్వర్ గారిని, ఆమె వ్యక్తిత్వాన్ని దారుణ దారుణంగా హన్నానికి పాల్పడ్డ సందర్భంలో కూడా ఎక్సెప్ట్ జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ మిగిలిన ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు అందరూ కూడా బాలకృష్ణ గారి ఇంట్లో సమావేశమై మీడియా మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది, మా కుటుంబ మహిళల జోలికి వస్తే మర్యాదగా ఉండదు అని చెప్పని. కానీ జూనియర్ ఎన్టీఆర్ స్పందన చూసాం. అతను Telugu desam పార్టీతో కానీ ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులతో కానీ ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయడాన్ని ఎక్కడ దాచుకోవట్లా, తను బాహాటంగానే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తా ఉన్నాడు. అదే సందర్భంలో ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే తెలుగుదేశం శ్రేణులు కూడా చాలా వరకు ఒకనాటి ప్రేమ ఆప్యాయతలు జూనియర్ ఎన్టీఆర్ పట్ల ప్రదర్శించడం లేదు. ఇవాళ కొడాలి నాని అయినా వల్లభనేని వంశీ అయినా జూనియర్ ఎన్టీఆర్ అనుయాయులుగానే ఇవాళ తెలుగు ఆ రోజు అతని ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా అవకాశాలు పొందారు. తర్వాత వాళ్ళు వైసీపీ పక్షం చేరి ఎంతగా తెలుగుదేశం వారిని టార్గెట్ చేశారు, బాలకృష్ణ గారిని, జూనియర్ భువనేశ్వర్ గారిని, పురంధరేశ్వర్ గారిని ఎంతగా కొడాలి నాని దూషించాడు అనేది కూడా ఇవాళ ప్రతి ఎన్టీఆర్ అభిమానికి కళ్ళ ముందు ఉంది. ఇటువంటి సందర్భంలో తెలుగుదేశం శ్రేణుల నైజం కూడా ఏంటి అంటే వీళ్ళకి పార్టీని కాపాడుకోవటం ప్రధానం. పార్టీని కాపాడుకోవాల్సిన సందర్భం వచ్చినప్పుడు పార్టీ వ్యవస్థాపకులు ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఆరాధ్య దైవంగా భావించే ఎన్టీ రామారావు గారిని తప్పించి Chandrababu naidu గారిని నాయకుడిగా ఎన్నుకోవడానికి కూడా ఒక క్షణం హెసిటేట్ చేయాలి. ఆ రోజు అందరికీ మానసికంగా బాధపడుతూనే కూడా పార్టీ నిలబడాలి అంటే ఈ నిర్ణయం తీసుకుంటే తప్పదు అనుకొని ఆ రోజు రామారావు గారిని పక్కకు తప్పించినప్పుడు ఇవాళ తమని డిజోన్ చేసుకోవాలని నిర్ణయం తీసుకుంటున్న జూనియర్ ఎన్టీఆర్ ని డిజోన్ చేసుకోవడానికి తెలుగుదేశం క్యాడర్ ఒక్క క్షణం కూడా హెసిటేట్ చేయదు. ఇవాళ అదే జరుగుతూ ఉంది.
యా డెఫినెట్గా సార్. ఎందుకంటే ఇది మాత్రం నిన్నటి దాకా కొంతమందికి అనుమానాలు ఉన్నాయి కానీ ఓకే రాజకీయాలు రాజకీయ నాయకులు చేసే విమర్శలకి సినిమా ఇండస్ట్రీ ఎక్కువ స్పందించదేమో అని, కానీ ఈ రోజు మాత్రం ఒక రాజకీయ నాయకుల విమర్శలకి సినిమా ఇండస్ట్రీ ఎంత అగ్రెసివ్గా స్పందించింది, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా దాన్ని ఎంత సీరియస్గా తీసుకొని స్పందించారు అన్న దాంట్లో మాత్రం వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్ ఎక్స్పోజ్ అయినాయి. మీరు అన్నట్టు ఏంటంటే వీళ్ళు చాలా సెలెక్టివ్గా రెస్పాండ్ అవుతున్నారు. సో అది మిగతా ప్రజలు కూడా అది అబ్జర్వ్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఇది మాత్రం ఖండించాల్సిన విషయమే. ఎందుకంటే ఆ విమర్శలు ఖండిస్తాం, కొండా సురేఖ గారు చేసిన విమర్శలు ఖండిస్తాం. అలాగే వీళ్ళు చూపిస్తున్న రెస్పాన్స్ని కూడా, ఈ బయాస్ రెస్పాన్స్ని కూడా ఖండిస్తున్నాం సార్. Thank you అండి, thank you very much sir.